హాయ్ అండి, నమస్తే. Welcome back to triple R collections. ఈ రోజు వీడియోలో బోల్డన్ని ఫ్రాక్స్ అయితే తీసుకొచ్చేసామండి. ముందుగా ఈ black and white western wear frock అనమాట. మనకి దీనికి బెల్ట్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇది ఎలాస్టిక్తో వస్తుంది. ఏ సైజ్ వరకైనా సరే చక్కగా ఫిట్ అయిపోతుంది అనమాట. మనం దీనికే కాదు వేరే డ్రెస్సెస్ మీద కూడా పేరప్ చేసుకోవచ్చు. మీకు హ్యాండ్స్ చూసారు కదా, ఈ విధంగా మోడల్ హ్యాండ్స్ అయితే వచ్చాయి. లేయర్ బుట్ట టైప్లో వచ్చిందనమాట పైన. అలాగే కింద అయితే లేస్ సారీ ఎలాస్టిక్ అయితే ఇచ్చారు మనకి ఫిట్గా పట్టినట్టు ఉండడానికి. ఇది త్రీ బై ఫోర్త్ హ్యాండ్ అయితే వస్తుంది. చక్కగా మోడల్ హ్యాండ్ అయితే ఇచ్చారు. ఇప్పుడు ఫ్యాషన్గా ఉంది, ఫ్యాషన్ అవుతుంది కదా ఈ మోడల్ బుట్ట. తర్వాత మనకి నెక్ పార్ట్ దగ్గర ఈ విధంగా ఫ్లవర్తో అయితే డెకరేట్ చేశారు. చెస్ట్ పార్ట్ దగ్గర క్రషింగ్ టైప్ లాగా అయితే వచ్చింది. నడుం పార్ట్ దగ్గర ఎలాస్టిక్ ఇచ్చారు. ఈ విధంగా ఎలాస్టిక్ ఇవ్వడం మూలంగా కరెక్ట్గా ఫిట్టింగ్ అయితే బాగుంటుంది అనమాట. తర్వాత మనకి ఇది పొడుగు వచ్చేసి మోకాలు వరకు అయితే ఉంది. ఇది ఓన్లీ ఎక్సెల్ సైజులో మాత్రమే అవైలబుల్గా ఉందండి. ఇవి క్యాటలాగ్ పీస్ అండి. సో ఓన్లీ సింగిల్ కలర్ మాత్రమే అవైలబుల్గా ఉంది. మీకు పొడవు అయితే థర్టీ సెవెన్ ఇంచెస్ అయితే ఉంది. ఇదిగోండి, నేను మీకు టేప్తో చూపిస్తున్నాను కదా. ఫైవ్ హండ్రెడ్ ప్లస్ షిప్పింగ్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి నెమలికంఠం కలర్, అదేనండి పికాక్ బ్లూ అనమాట. ఇది ఇప్పుడు మన బాగా ట్రెండ్ అవుతున్న జిమ్మిచ్చు శారీ, ప్లెయిన్ శారీ తోటి కస్టమైజ్ చేసిన లాంగ్ ఫ్రాక్ అనమాట. హ్యాండ్స్ వచ్చేసి ఇలా ఫుల్ హ్యాండ్స్ వస్తాయి. గేరా చూసారా, ఫుల్ గేరా అయితే వస్తుంది. మనకి లోపల లైనింగ్ కూడా సేమ్ పైన డ్రెస్ ఎంత గేరా అయితే వచ్చిందో సేమ్ అలాగే ఫుల్ గేరాతో అయితే వస్తుంది. మీకు కాంప్రమైజ్ అయ్యేదే లేదనమాట. సో మీరు పొడవు కూడా చూసుకుంటే లైనింగ్ కూడా పైన టాప్తో ఏ విధ పాటుగా లైనింగ్ కూడా పొడవుగా అయితే ఇవ్వడం జరుగుతుంది. అలాగే బ్యాక్ నెక్ పార్ట్ దగ్గర థ్రెడ్స్, అలాగే నడుం పార్ట్ దగ్గర కూడా థ్రెడ్స్, ఫిట్టింగ్ కోసం థ్రెడ్స్, టజిల్స్ కూడా నడుం పార్ట్కి నెక్ పార్ట్కి రెండింటికి కూడా టజిల్స్ కూడా ఇవ్వడం జరుగుతుందండి. ఫినిషింగ్ అయితే మీరు అస్సలు చూసుకోక్కర్లేదు, చాలా బాగుంటుంది. నేను లెంత్ ఎక్కువైపోయినా సరే నేను ప్రతిదీ ఎందుకు చూపిస్తున్నానంటే మీకు ప్రతిదీ అర్థం కావడం కోసం. మీకు వీడియోలోనే ఫినిషింగ్ అనేది చాలా బాగా అయితే అర్థమవుతుందండి. ఇందులోనే ఆరెంజ్ కలర్ అండి. ఇది కూడా జిమ్మిచ్చు, ప్లెయిన్ జిమ్మిచ్చు శారీ అనమాట. మనం పెయింటింగ్ వేసుకున్నా ఏదైనా లైట్ వర్క్ చేసుకున్నా సరే చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు చూస్తున్నారు కదా, గేరా అయితే ప్రతి దానికి ఫుల్గా అయితే ఉంటుంది. పైన టాప్తో పాటుగా లైనింగ్ కూడా ఇచ్చాము. చాలా వరకు పైకి అయితే ఇస్తారు కదా, చూసారా, లైనింగ్ కూడా కింద వరకు అయితే ఉంది. మీకు కనిపిస్తుంది అనుకుంటున్నాను. ఫుల్ హ్యాండ్స్, ఫ్రంట్ ఏమో బోట్ నెక్, బ్యాక్ ఏమో డ్రాప్ నెక్, పాట్ నెక్ అంటారు కదా, ఆ నెక్ అయితే ఇచ్చారండి. ఇదిగోండి నడుం పార్ట్కి, అలా తర్వాత నెక్ పార్ట్కి కూడా టాజిల్స్ థ్రెడ్స్ అయితే ఇచ్చారు. మనకి ఫిట్టింగ్ కరెక్ట్గా ఉంటుంది, లోపల కూడా బాగుంటుంది అనమాట. ఇవి లాంగ్ ఫ్రాక్స్ అనమాట. చూస్తున్నారు కదా మీరు హైట్ చక్కగా లాంగ్ గేరా కూడా చూపిస్తాను చూడండి, ఫుల్ గేరా అయితే ఉంటుంది. ఈ జిమ్మిచూ ఫ్రాక్స్ ప్రైస్ వచ్చేసి seven hundred plus shipping extra అండి.
ఈ లాంగ్ ఫ్రాక్స్ అన్నిటి సైజు వచ్చేసి మనకి ఎక్సెల్ వాళ్ళు అయితే అడ్జస్ట్ చేసుకోవచ్చు. డబల్ ఎక్సెల్ సైజ్ అనమాట. కరెక్ట్ సైజ్ అయితే అయితే డబల్ ఎక్సెల్ అనమాట. మనం ఏమన్నా స్టిచ్చింగ్ చేయించుకుంటే ఎక్సెల్ వాళ్ళకి సరిపోతుంది. తర్వాత మనకి లోపల ఖర్చు అయితే చాలా ఇచ్చానండి, మీకు లాస్ట్లో చూపిస్తాను చూడండి. త్రిబుల్ ఎక్సెల్ వాళ్ళు కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. అటువైపు వన్ ఇంచు, రెండు వైపులా వన్ వన్ ఇంచ్ అయితే మనకి ఉంటుంది. ఇది లాంగ్ ఫ్రాక్స్లోనే డిజైన్ అనమాట. బాందిని ప్రింట్ వచ్చింది, ఎల్లో అండ్ రెడ్ కాంబినేషన్లో అనమాట. తర్వాత నడుము దగ్గర ఎల్లో కలర్ పైపింగ్ అయితే ఇచ్చారు. అలాగే నెక్ పార్ట్కి కూడా ఎల్లో కలర్ పైపింగ్ అయితే ఇచ్చారు. నడుము దగ్గర అడ్జస్టబుల్ థ్రెడ్స్, నెక్ కూడా pot neck, front boat neck ఇచ్చారనమాట. ప్రతి దానికి కూడా హ్యాండ్స్ అయితే లోపల లైనింగ్ హ్యాండ్స్ అయితే లోపల ఇచ్చారు. ఎందుకంటే వీటన్నింటికి కూడా long frocks, Jimmy Choo sari long ఫ్రాక్స్కి తప్పితే ప్రతి లాంగ్ ఫ్రాక్కి కూడా హ్యాండ్స్ వచ్చేసి డబల్ లేయర్ హ్యాండ్స్ అయితే ఇచ్చామండి. సో కొంతమంది లోపల హ్యాండ్స్ అయితే వేసుకుంటారు కాబట్టి ప్రతి దానికి కూడా లైనింగ్ అయితే ప్రొవైడ్ చేసాము. అందులోనే ఇది బ్లాక్ అండ్ రెడ్ కలర్ అనమాట. ఇదిగోండి, డబల్ లేయర్ హ్యాండ్స్ అయితే ఇచ్చాము. లోపల ఓవర్లాక్ అయితే చేసి నీట్ ఫినిషింగ్ అయితే ఉంటుంది. ప్రతిదీ కూడా ఫుల్ గేరాతోటి, లైనింగ్ కూడా ఫుల్ గేరాతో వస్తుంది. మీకు నెక్ దగ్గర పాట్ నెక్, అలాగే ఎదర ఫ్రంట్ ఏమో బోట్ నెక్ అయితే కంపల్సరీ, ట్రెజిల్స్ అయితే కంపల్సరీ. ఇది వచ్చేసి వైట్ అండ్ రెడ్ కలర్ కాంబినేషన్లో ఫుల్ గేరాతో వచ్చిన లాంగ్ ఫ్రాక్ అనమాట. ఇదిగోండి, నడుం దగ్గర పైపింగ్ అయితే వచ్చింది. టజిల్స్ అనే వెనక పాట్ నెక్ ఇవన్నీ కూడా కామన్. డబల్ లేయర్ హ్యాండ్స్ కూడా కామన్ అనమాట. లైనింగ్ హ్యాండ్స్ వచ్చేసి లోపల వైపు ఉంటాయి. మీకు లోపల ఫినిషింగ్ ఏ విధంగా ఉంది, నీట్ ఫినిషింగ్ అయితే ఖచ్చితంగా ఉంటుందండి. మీకు లాస్ట్లో అయితే చూపిస్తాను. ఇదిగోండి, ఈ విధంగా అయితే ఉంది. అందులోనే బ్లాక్ అండ్ వైట్ కలర్ అనమాట. ఈ కలర్ చాలామంది అయితే ఇష్టపడుతుంటారు కదా. మీరు క్లాత్ తీసుకొని లై విత్ లైనింగ్ తోటి స్టిచ్చింగ్ కాస్ట్ మీ అందరికీ దాదాపుగా తెలిసే ఉంటుంది కదా. ఖచ్చితంగా థౌజండ్ రూపీస్ లేనిదే మనకి డ్రెస్ అయితే కస్టమైజ్ చేయించుకోవడం అయితే అస్సలు అవ్వదండి. సో మేము చాలా తక్కువ ప్రైస్కే ఈ లాంగ్ ఫ్రాక్స్ అనేది ఇస్తున్నాము. మీకు లాస్ట్లో ప్రైస్ అండ్ డీటెయిల్స్ అయితే మెన్షన్ చేస్తాను. వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా మేము ఏ వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఎందుకంటే ముందుగా red red white and red colour అయితే చూపించాను కదా. తర్వాత last and least but not least colour వచ్చేసి green, yellow and green colour. Double layer కన్ఫామ్గా ఉంటుంది. ఓవర్లాక్ చూడండి, నీట్గా ఓవర్లాక్ అయితే చేసి ఉంటుంది. తర్వాత మనకి ఫినిషింగ్ కూడా చాలా నీట్, జిగ్జాగ్ ఫినిషింగ్ కూడా చాలా నీట్గా అయితే ఉంటుంది. ఇదిగోండి ఎడ్జెస్ కూడా జిగ్జాగ్ ఫినిషింగ్ అయితే ఉంటుంది. మీకు లోపల సైడ్ ఎలా ఉంది అనేది కూడా చూపిస్తా అన్నాను కదా. ప్రతి దానికి అయితే టజల్స్ థ్రెడ్స్ కామన్గా ఉంటాయి. మీకు ఎటువంటి డౌట్స్ వచ్చినా సరే మేము వాట్సాప్ నెంబర్ అయితే ఇచ్చాం కదా, కంపల్సరీగా మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. లేదంటే కామెంట్స్లో అయినా సరే మమ్మల్ని మాకు కామెంట్ చేయండి, మేము ప్రతిదీ కూడా మీకు వివరంగా అయితే చెప్తాము. మీకు లోపల వైపు ఫినిషింగ్ చూపిస్తాను చూడండి. ఇదిగోండి నడుము దగ్గర అలాగే ఎడ్జెస్ ప్రతిదీ కూడా ఓవర్లాక్ చేసి ఎంత నీట్ ఫినిషింగ్ అయితే ఇచ్చామో చూడండి. తర్వాత మీకు double X L size one inch ఖర్చు ఎక్స్ట్రా ఉంది కాబట్టి త్రిబుల్ ఎక్స్ఎల్ వరకు సరిపోతుందని చెప్పాను కదా. ఇదిగోండి వన్ ఇంచ్ అయితే అటువైపు వన్ ఇంచ్ ఇటువైపు వన్ ఇంచ్ అయితే మీకు ఖర్చు అయితే ఉంటుంది. హ్యాండ్స్ ప్రతి దానికి కూడా లోపల వైపు హ్యాండ్స్ అయితే ఉంటాయి. ఇదిగోండి ఈ విధంగా లైనింగ్.
వీటి ప్రైస్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. Thank you for watching.